సతీష్ గారు, పెద్దలు వికే మహేష్ గారు, సుదర్శన్ గారు, శామీర్పేట మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి గారు, పేరెంట్స్కి పెద్దలకందరికీ నమస్కారం, చిన్నపిల్లలకి శుభాకాంక్షలు. నేను ఏదో పని మీద పోతూ ఉంటే ఒక్కసారైనా వచ్చిపో సార్, అంతా మీ ప్రాంత తల్లిదండ్రులు వాళ్ళు 7 వసంతాలుగా ఖమ్మం జిల్లా ఒక సింగరేణి కార్మికుడి కొడుకు సతీష్ ఇక్కడ ఒక స్కూల్ ఎస్టాబ్లిష్ చేసి 90 మంది విద్యార్థులతో స్టార్ట్ అయ్యి 700 మంది విద్యార్థులకు చేరింది. మా పిల్లలకి మీ ఆశీర్వాదం కావాలంటే తప్పకుండా వస్తానని వచ్చిన. మీరంతా మీ పిల్లల ఆటలని, మీ పిల్లల పాటలని, వాళ్ళు చేసే కార్యక్రమాలు చూసి మీరు మురిసిపోతారు, మీరు ఉప్పొంగిపోతారు. వాళ్ళకైనా ప్రైజులు వస్తే చూసి సంబరపడతారు. కాబట్టి మీరు దానికోసం వచ్చిండ్రు, ఇలా ఉపన్యాసాల కోసం రాలే, నాకు తెలుసు. కానీ రెండు మాటలు మాత్రం మీకు తప్పకుండా చెప్పాలని చెప్పి భావిస్తున్నా. ఒకనాడు పేరెంట్స్, తల్లి తండ్రికి 10 మంది పిల్లలు ఉన్న ఆ తల్లికి తండ్రికి పిల్లల మీద రంది లేదు, పిల్లల మీద బెంగ లేదు, ఏమవుతారో అనే ఒక ఆందోళన లేకుండే. 10 మంది పిల్లలున్నా ఎక్కడోడక్కడ చదువుకున్నాడు, ఎక్కడోడక్కడ పెద్దగైండు, ఎక్కడోడక్కడ సెటిల్ అయిండు కుటుంబ పరంగా. ఊళ్ళల్లో నీకేందయా, నీకు ఇంతమంది పిల్లలు అని చెప్పి సంతోషపడుతుండేది. కానీ ఇవాళ అదే పేరెంట్స్ ఎక్కువ మంది పిల్లలుంటే ఎట్లా భరిస్తున్నావు, ఎట్లా పెంచుతున్నావు అని చెప్పి అడిగే పరిస్థితి వచ్చింది. ఇద్దరే పిల్లలు, ఇద్దరే పిల్లలు, ఆ ఇద్దరి కోసం తల్లిదండ్రులు సర్వస్వం దారపోసి వాళ్ళు పెంచే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు గొప్పగా చదువుకొని పెద్దవాళ్ళు అయితే వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకు కుటుంబంగా ఎదిగితే నా జీవితం ధన్యమైపోయిందని చెప్పి ఆ తల్లి తండ్రి భావిస్తారు. కానీ ఇప్పుడున్న ఈ పరిస్థితులలో పిల్లల్ని కంటికి రెప్పలాగా చూసుకునే పరిస్థితి వచ్చింది. పిల్లలు 100కు 100% టీచర్ల కంట్రోల్లో లేరు. పిల్లలు 100కు 100% నీ కంట్రోల్లో లేరు. మనం పిల్లలకి ఇద్దరే పిల్లలు అని చెప్పి గారాబంగా సాదే క్రమంలో వాళ్ళు టీవీలు చూస్తున్నారు, వాళ్ళు సెల్ ఫోన్ల మీద ఆడుకుంటున్నారు. చిన్నప్పుడే కంప్యూటర్ల మీద కూడా వాళ్ళు ఆడుకునే పరిస్థితి ఉంది. ఇవాళ మొట్టమొదటి గురువు తల్లి తండ్రి అయినా, రెండవ గురువు టీచర్ అయినప్పటికి కూడా ఈ ఇద్దరికంటే ఇంకో గురువు దొరికిండు, ఆ సెల్ ఫోన్. ఆ సెల్ ఫోన్ల మీద పిల్లలు మన ఇంటికి ఎవరైనా పెద్దలు వచ్చినా మాట్లాడే పరిస్థితి లేదు, మనతో కూడా కడుపునిండా మాట్లాడే పరిస్థితి లేదు. వాళ్ళు ఏమైనా ఆ సెల్ ఫోన్లతోటో ఆ టీవీలతోటో లేదా కంప్యూటర్తో ఆడుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి మనతో ఎక్కువ ఇంటరాక్ట్ కాకపోవడం వల్ల మన నుంచి అందాల్సిన జ్ఞానం, మన నుంచి అందాల్సినటువంటి మంచి విషయాలు వాళ్ళకి అందలేకుండా పోతున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, తాతయ్యలుంటే మన ఇళ్ళల్లో నానమ్మలు ఉంటే లేదా అమ్మమ్మలో తాతలో ఉంటే వాళ్ళకు మంచి జ్ఞానాన్ని అందించే ఓపిక, సహనం, బాధ్యత ఉంటుంది. కానీ వాళ్ళు లేరు. ఇవాళ పెద్ద మనుషులు ఒక దగ్గర ఉంటారు, మనం ఒక దగ్గర ఉంటాం. కాబట్టి పిల్లలకి మంచి చెడు సంగముల మధ్య మంచినే నేర్పేటువంటి పెద్దలు దూరం అయిపోయింది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అక్కర తల్లిదండ్రులకు ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నా. అమ్మ నౌకరి చేయకపోతే, అమ్మ పని చేయకపోతే కుటుంబం నడవకపోవచ్చు, నాన్న పని చేయకపోతే నడవకపోవచ్చు. కానీ ఎంత పని చేసి ఎంత పిల్లల్ని చదివించుకున్నా వాళ్ళు కనుక మంచి వాళ్ళు కాకపోతే అసంపూర్తి జీవితంగా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులుగా పిల్లల మీద కొంత ఎక్కువ టైం కేటాయించాలని చెప్పి నా మొట్టమొదటి సూచన చేస్తూ ఉన్నా. రెండవది, ఈ సెల్ ఫోన్లతో ఆడేటువంటి టైంని తగ్గించడం కోసం మీరు వాళ్ళ అటెన్షన్ని మీరు డ్రా చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. చిన్నప్పుడు మనకు పాట ఉండేది, పిల్లలు దేవుడు చల్లని వారు, కళ్ళ కపట మెరుగని కరుణామయులు అని చెప్పి. పిల్లల మెదలు వైట్ పేపర్స్, వైట్ పేపర్ మీద పెన్నుతో ఏది రాస్తే అదే స్థిరస్థాయిగా ఉంటుందో, ఇవాళ మనం నేర్పే గొప్ప విషయాలే పిల్లల మెదళ్ళలో శాశ్వతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పిల్లలకి కేవలం 90% వస్తున్నాయి ఆ మార్కులు, 90%, 95% వస్తున్నాయి ఆ మార్కులు, 99% కాదు 100% రావచ్చు కాక.
పిల్లలకు 100కి 100% మార్కులు రావచ్చు కాక, చదువులో గొప్పగా ఉండొచ్చు కాక, కానీ కుటుంబ బంధాలు, మానవ సంబంధాలు, సమాజంలో ఉన్నటువంటి ఎథిక్స్ అండ్ వాల్యూస్ వాళ్ళకి సంపూర్ణంగా లేకపోతే ఆ చదువు కూడా వ్యర్థమని చెప్పి సంస్కారంతో కూడి చదువు కావాలి. చదువు కావాలి, మార్కులు కావాలి, కానీ సంస్కారంతో కూడి చదువు కావాలి. నాన్నను గౌరవించేటువంటి జ్ఞానం, అమ్మను గౌరవించే జ్ఞానం, తల్లిదండ్రులు చెప్పేటువంటి గొప్ప విషయాల్ని ఆచరించేటువంటి జ్ఞానం రావాలి తప్ప వాళ్ళకి మనల్ని ధిక్కరించేటువంటి పద్ధతి ఉంటే వాళ్ళు మనం ఎన్ని బాధలు అనుభవిస్తామో తెలుసు. ఇవాళ రామాయణ ఇతిహాసాల గురించి, రామాయణ ఇతిహాసాలలో మనకు అనేకం ఉంటాయి. తండ్రి మాటను జవదాటని కొడుకులు, తండ్రి మాటను జవదాటని కొడుకులు ఉండేటువంటి కల్చర్ మన అంత మానవ సంబంధాల పరిపుష్టితో కూడిన గొప్ప కల్చర్ కాబట్టి ఆ కల్చర్ని, ఆ గౌరవాన్ని పిల్లలకి సమపాలలో అందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పిల్లలకి మనం ఇంకా డిగ్రీ చదివినా, ఇంజనీరింగ్ చదివినా వాడు చిన్నోడే చిన్నోడే అనే దానికంటే మేము చిన్నప్పుడు చూసేది స్కూల్లోకి పోయే పిల్లగాడు కూడా స్వతంత్రంగా స్కూల్కి పోగలిగిండు, స్వతంత్రంగా రాగలిగిండు. ఒకవేళ హైదరాబాద్ చదువుకుంటే హైదరాబాద్ పోగలిగిండు, రాగలిగిండు. తల్లి లేక తండ్రి రాకుండా కూడా రాగలిగిండు. కానీ ఇప్పుడేమో మనం డిగ్రీ చదివితే కూడా పిల్లల్ని తీసుకుపోయి జాయిన్ చేసి రావాలి, ఇంజనీరింగ్లో హాలిడే తీసుకురావాలి, మళ్ళీ హాలిడే తీసుకుపోయి మళ్ళీ పడికొట్టి రావాలి. అంత చిన్నగా ఉండద్దు. పిల్లలు ఎట్టట్ట చదువులు ఎదుగుతున్నారో అట్లట్ట స్వయంగా తన కాళ్ళ మీద నిలబడేటువంటి శక్తి, తన కాళ్ళ మీద నిలబడేటువంటి ధైర్యం, తను ప్రాపంచిక జ్ఞానాన్ని అర్థం చేసుకునే స్థాయికి ఎదగాలి తప్ప, లేకపోతే కేవలం బాగా చదువుకుంటుండ్రు, 99 మార్కులు వస్తున్నాయి, 100 మార్కులు వస్తున్నాయి, ఇది మాత్రమే మనిషి ఎదుగుదల గీట్రాయి కాదు. కాబట్టి మార్కుల ఒడవడిలో కాకుండా పిల్లలకు అన్ని రంగాల్లో, ఆటలలో, పాటలలో, ఇవాళ రేపు ప్రాపంచిక జ్ఞానములో అన్నిట్లో కూడా గొప్ప ఎదిగేటట్టుగా చూసుకోవాలని చెప్పి పేరెంట్స్కి చూసుకోవాల్సిన బాధ్యత, ఇన్కల్కేట్ చేయ బాధ్యత టీచర్ల మీద ఉందని చెప్పి మనవి చేస్తూ, పిల్లలే సర్వస్వం, రేపటి ఆ పిల్లల భవిష్యత్తే కుటుంబాల భవిష్యత్తు, ఆ పిల్లల భవిష్యత్తే దేశ భవిష్యత్తు అని చెప్పి భావిస్తూ ఉన్న ఈ రోజులలో నరేంద్ర మోడీ లాంటి మహనీయులు దేశ ప్రధానమంత్రిగా ఉండి కూడా ఒక మాట చెప్తాడు, పిల్లలు ఎగ్జామ్స్ టైంలో చాలా టెన్షన్ ఉంటారని చెప్పి ఒక ప్రధానమంత్రి ఎస్ఎస్సి చదివేటువంటి విద్యార్థులకు, ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకు, డిగ్రీ చదివే విద్యార్థులకు టెన్షన్ ఉంటుందని చెప్పి స్వయంగా వారే పిల్లలతో ఇంటరాక్ట్ అవుతున్నారంటే పిల్లల పట్ల ఎంత ధ్యాస ఈ ప్రధానమంత్రి గారు పెడుతున్నారో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి.
ఎందుకంటే వాళ్ళు గొప్పగా ఉంటేనే ఈ దేశం వికసిస్తారని నమ్మేటువంటి వాళ్ళు కాబట్టి. ప్రపంచం మొత్తంలో చదువుకున్న పిల్లల సంఖ్య మన దగ్గర ఎక్కువ ఉంది, యువత మన దగ్గరనే ఎక్కువ ఉంది. వాళ్ళు గొప్ప వాళ్ళు అయితేనే దేశం బాగుపడుతుందని చెప్పి నమ్ముతూ ఉన్న మోడీ గారు. కాబట్టి ఇవాళ నాయకులుగా మేము కూడా పేరెంట్స్ గొప్పగా ఉండాలి, పిల్లలు గొప్పగా ఎదగాలి, వాళ్ళు సంస్కారవంతులు కావాలని కోరుకుంటున్నాం. కాబట్టి తల్లిదండ్రులు కానీ ఇటు టీచర్లు కానీ ఆ బాధ్యతను గొప్ప నిర్వర్తించాలని చెప్పి ఆచరించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి పిల్లలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్న నమస్కారం.